Hi friends, welcome to M K Stock Analysis, Madan Reddy. So ఈరోజు స్టాప్ లాస్ మరియు లిమిట్ ఆర్డర్ ఎలా పెట్టాలో చూద్దాము. ఇప్పుడు ఈ స్టాక్ మనం ఓలా ఎలక్ట్రిక్ స్టాక్ బై చేయాలనుకుంటే buy so one one six eighty five దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇన్ కేస్ మనం వన్ వన్ ఎయిట్ దగ్గర బై చేయాలంటే వన్ వన్ ఎయిట్ ఇక్కడ one one seven point five trigger price. So order execute చేస్తున్నాను. One quantity one quantity buy buy చేస్తున్నాను. So buy Ola order placed. ఆర్డర్స్లో ఇప్పుడు చెక్ చేసేస్తే ఇక్కడ పెండింగ్లో ఉంది. ఇప్పుడు ఈ ప్రైస్కి వస్తే అది ఎగ్జిక్యూట్ అవుతుంది. అదేవిధంగా మీరు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ పొజిషన్స్ కూడా ఎగ్జిక్యూట్ చేయొచ్చు. తర్వాత దీన్ని డిలీట్ చేస్తున్నా, ఎందుకంటే అవసరం లేదు కాబట్టి. ఆర్డర్ క్యాన్సిల్ చేశాను, క్యాన్సిల్ అయింది. తర్వాత పొజిషన్స్లోకి వెళ్ళి ఆల్రెడీ ఎక్సికామ్ ఎక్సికామ్ స్టాక్ బై చేశాను. దీనికి ఇప్పుడు స్టాప్ లాస్ పెట్టాలంటే ఫస్ట్ ఎగ్జిట్, ఎగ్జిట్లోకి వెళ్ళి ఫైవ్ క్వాంటిటీ బై చేసింది కనిపిస్తుంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్, ట్రిగ్గర్ ప్రైస్ ఉంది. ఎస్ఎల్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ఎల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎస్ఎల్ఎం, ఎస్ఎల్ఎం అంటే ఎస్ఎల్ లిమిట్ ఆర్డర్, ఇది stop loss order. In case మనం వన్ ఫార్టీ దగ్గర స్టాప్ లాస్ పెట్టాలనుకుంటే వన్ ఫార్టీ దగ్గర, త్రీ ఫార్టీ దగ్గర స్టాప్ లాస్ పెట్టాలనుకుంటే త్రీ ఫార్టీ ప్రైస్, తర్వాత ట్రిగ్గర్ ప్రైస్ కూడా సేమ్ ఇస్తాను. ఓకే, సేల్ ఆర్డర్ ప్లేస్ అయింది. సో ఇలా స్టాప్ లాస్ ఆర్డర్స్ మనం ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఇప్పుడు ఆర్డర్స్లో ఆల్రెడీ పెండింగ్ ఆర్డర్స్లోకి వచ్చేసింది ఎక్సికామ్. సో దీన్ని క్యాన్సిల్ చేస్తున్నా, ఆర్డర్ క్యాన్సిల్. సో నెక్స్ట్ పొజిషన్స్లోకి వెళ్తే మన పొజిషన్ అలాగే ఉంది. ఈ విధంగా మనం స్టాప్ లాస్ మెయింటైన్ చేయొచ్చు. తర్వాత స్టాప్ లాస్ ఓన్లీ ఎగ్జిట్. ఓన్లీ ఎస్ఎల్ఎం పెట్టాలనుకుంటే ట్రిగ్గర్ ప్రైస్ మాత్రం సెలెక్ట్, ఓన్లీ ట్రిగ్గర్ ప్రైస్ ఇస్తే చాలు. వన్ ఫార్టీ దగ్గర, త్రీ త్రీ ఫార్టీ దగ్గర ఇది ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది సింపుల్గా. సో దీనికి ఎస్ఎల్ఎం తీసుకోవట్లేదు. ఎస్ఎల్ఎం ట్రిగ్గర్ ప్రైస్ ఇచ్చాను. సో లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేయాలి దీనికి. సో ఈ విధంగా ఎస్ఎల్ ప్లేస్ చేయొచ్చు. Thank you. Stop loss ఈరోజు ఎలా ఎగ్జిక్యూట్ చేయాలో చూపించాను మీకు. Thank you, thank you so much.